ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల దేవ, దయగలిగిన తండ్రి, మా యేసయ్య, మీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా, స్తోత్రాలు అయ్యా. ఇదిగో కొన్ని మాటలు నాతో మాతో మాటలాడి సహాయము చేయండి. వాక్యములో నుండి మీ స్వరము వినిపించమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము చదువుతున్నాను. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆదరించే దేవుడు. పౌలు దేవుని పరిచర్యలో ఉంటూ తను తనతో ఉన్నవారిని కూడా కలుపుకొని పరిచర్య చేస్తూ ఉన్నారు. పరిచర్యలో వచ్చిన శ్రమలను, కష్టాలను దేవుడు చూస్తూ ఆ కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి దేవుడు విడిపించి ఆదరిస్తూ ఉన్నారు. ఎట్టి శ్రమలోనైనను, ఎటువంటి శ్రమలోనైనను దేవుడు విడిపించే శక్తి గల దేవుడు. యోసేపునకు వచ్చిన కష్టాలలో నుండి, శ్రమలలో నుండి, బాధలలో నుండి దేవుడు యోసేపును విడిపించి ఐగుప్తు దేశానికి ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు పెట్టడం జరిగింది. యోసేపును దేవుడు ఆదరించారు. ఆదరణ అంటే ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళి మరొక వ్యక్తి పరామర్శించి ధైర్యము చెప్పినప్పుడు కష్టంలో ఉన్న వ్యక్తికి ఆదరణ కలుగుతుంది.
నీవే బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా వాటిలో నుండి విడిపించి నీకు గొప్ప ఆదరణ కలిగించేవారు దేవుడు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, ధన్యులు కండి. దేవుడు గొప్ప ఆదరణతో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all. మీ అందరికీ మా వందనములు.